Shalem Raj ఎందుకు అంత ఇదిగా ఉంటాడనేది లెక్క చేయడం దేవుడిని అని. ఎందుకు లెక్క చేస్తానేంది? లెక్క చేయను నేను. నువ్వు పద్ధతిగా ఉంటే నేను పద్ధతిగా ఉంటా. నువ్వు ఓవర్ యాక్షన్ చేసావు అనుకో, నువ్వు పెద్ద ఏదైనా సరే I don't care. దేవునికి స్తోత్రం. ఏ స్థాయి వ్యక్తులైనా సరే దేవుని కంటే ఎక్కువ అవకాశం లేదు. ఏంటి నీ దమ్ము? దేవుడే నా దమ్ము, దేవుడే నా దమ్ము. నేను తలుచుకుంటే నిన్ను ఒక ఆట ఆడిస్తా, నిన్ను 14 ఆటలు ఆడిస్తాడు పైన ఉన్నాడు. రా తేల్చుకుందా అంతా ఆడిచ్చు నన్ను, నీకు దమ్ముంటే ఆడిచ్చు నన్ను. కానీ నా పైన ఉన్నాడు ఒకడు ఉన్నాడు, నన్ను ఒక ఆట ఆడి నువ్వు ఆడిస్తే, ఒక ఆట ఆడిస్తే నిన్ను 14 ఆటలు ఆడిస్తాడు. పల్టీలు కొడతావు బిడ్డ, ఎందుకురా? ఓ ఏంట్రా నీ బిర్రు, ఏంట్రా నీ దమ్మంటే దేవుడురా. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. నా అతిశయం, నా ఆనందం, నా ధైర్యం, నా బలం నా ప్రభు.